Hello friends, welcome to Anju vlogs. నేను ఈరోజు ఒక డిఫరెంట్ చికెన్ రెసిపీ చూపిస్తున్నాను. డిఫరెంట్ ఏముంటుంది, అంత కామన్ అని అనుకుంటున్నారు కదా. ఈ చికెన్ రెసిపీలో ఇదే స్పెషల్ మసాలా అనమాట. దీనికి కావాల్సింది ఎండుమిరపకాయలు, కస్తూరి మేతి, ధనియా, చెక్క అండ్ కాజు, బిర్యానీ పువ్వు, లవంగ, ఇలాచి. ఈ ఐటమ్స్ అన్నిటిని మంచిగా ఫైన్గా పౌడర్ చేసి పక్కన పెట్టుకోవాలి. అండ్ తర్వాత నీట్గా కడిగి పెట్టుకున్న చికెన్లో చికెన్ని మంచిగా ఇట్లా పెద్ద ప్యాన్ తీసుకొని అందులో ఆయిల్ వేసి మొత్తం డ్రై అయిపోయి, అంటే ఆయిల్లో మంచిగా ఫ్రై అయిపోయి వాటర్ అంతా డ్రై అయిపోయేదాకా మంచిగా కలుపుకోవాలి. ఈ ప్యాన్ కొంచెం అంటుకుంటుంది కాబట్టి దీన్ని అప్పుడప్పుడు కలుపుతూ ఉండాలన్నమాట. ఇట్లా మంచిగా చికెన్ అంతా దగ్గరకు వచ్చిన తర్వాత ఏం చేయాలి అని అంటే, మనం ఆల్రెడీ కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్ అండ్ పచ్చిమిర్చి మంచిగా ఫ్రై చేసుకోవాలి. అది కూడా ఈ ఆనియన్లో పచ్చిమిర్చి, చికెను అన్నీ ఒకే కలర్లోకి వచ్చే వరకు ఫ్రై చేసుకున్న తర్వాత అందులో కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ అండ్ పసుపు వేసి మంచిగా ఫ్రై చేయాలి. I mean పచ్చివాసన పోయిందాకా కలుపుకోవాలి. ఇట్లా మంచిగా కలుపుకున్న తర్వాత ఈ చికెన్ అంటే రెసిపీ అంటేనే అందరికీ డిఫరెంట్గా ఉంటుంది. చికెన్లో hundred of different types of curries ఉన్నాయి. అందులో నాకు కొంచెం డిఫరెంట్గా బెస్ట్గా అనిపించిన రెసిపీ అనమాట. మీకు కూడా నచ్చితే నాకు కామెంట్ చేయండి. అది మంచిగా ఫ్రై అయిపోయిన తర్వాత కారం, ఉప్పు వేసుకోవాలి. అండ్ ఉప్పు కూడా సరిపడే అంత, I mean సరిపడే అంత అంటే ఎంత అని నాకు ఒకప్పుడు మస్తు డౌట్ ఉంటుండే, బట్ ఇప్పుడు ఒక ఐడియా వచ్చింది. మీకు అట్లాంటి డౌట్స్ ఏమైనా ఉంటే కామెంట్ చేయండి, sure I will help you. And ఇదంతా మంచిగా ఫ్రై అయిపోయేదాకా, అంటే కారం కూడా మంచిగా ఉడకాలన్నమాట. చికెన్ ముక్కకి మంచిగా పట్టిన తర్వాత మనం మిక్స్ చేసి పెట్టుకున్న powder is the different recipe. మొత్తం అంతా రెసిపీకి ఇదే ఇట్లా బెస్ట్ టేస్ట్ అండ్ అరోమా తీసుకొచ్చిన పౌడర్ అనమాట. నాకైతే మస్తు నచ్చింది ఈ ఫ్లేవరు. ష్యూర్గా ట్రై చేయొచ్చు అని గట్టిగా చెప్తా నేను, అంత మంచిగా ఉందన్నమాట. ఇదంతా మంచిగా ఫ్రై అయిపోయి దగ్గరకు వచ్చిన తర్వాత యాక్చువల్గా కరివేపాకు ముందే వేసుకోవాలి, కానీ ఫ్లేవర్ అంతా పోతుంది కాబట్టి ఇట్లా పైన పైన వేసుకుంటే మంచి ఫ్లేవర్ వస్తుంది కాబట్టి ఇట్లా, అండ్ ఆల్సో లుక్ కూడా మస్తు అనిపిస్తుంది కదా. ఇదంతా మంచిగా ఫ్రై అయిపోయిన దాకా ఉంచుకోవాలన్నమాట. సో చికెన్ అంటే ఇష్టం ఉండని వాళ్ళు ఉండరు, చికెన్ లవర్స్ మస్తు మంది ఉంటారు కదా. ఆ మస్తు మందిలో ఇంకొకరు ఈ రెసిపీకి ఫిదా అయిపోతారనమాట. అంత సూపర్బ్గా ఉండే, నాకైతే మస్తు నచ్చింది. టేస్ట్కి వస్తే సూపర్బ్ అంటే సూపర్బ్. ఇంకా ఫైనల్గా కొంచెం కొత్తిమీర వేసుకొని గార్నిషింగ్ అని చెప్పేసి ఎప్పటి నుంచో చిన్నగా ఉన్నప్పటి నుంచి ట్రై చేస్తున్నాం కదా ఇదంతా. సో ఇట్లా మంచిగా గార్నిష్ చేసుకున్న తర్వాత వేడి వేడి అన్నంలో చికెన్ ఫ్రై పెట్టుకొని ఒక్క పీస్ అట్లా కొంచెం తీసుకొని తింటే అబ్బా సూపర్బ్గా ఉండే. మీరు కూడా ట్రై చేస్తే నాకు కామెంట్ చేయండి. And thank you so much for watching my video. Please subscribe to Anju vlogs. Chicken recipe అయితే సూపర్బ్గా ఉండే, ఒక్కసారి ట్రై చేసి కామెంట్ చేయండి.